సంగారెడ్డిలో 16వ తేదీన నిర్వహించే నవాయతన శ్రీరామ శిలాయాత్రను భక్తులు విజయవంతం చేయాలన్న జ్యోతిర్వాస్తు విద్యాపీఠ నిర్వహణలో డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా కొండాయపాలెం నుండి వస్తున్న సంగారెడ్డికి కృష్ణశిలను ఈ నెల 16వ తేదీన పోతిరెడ్డిపల్లి సంగమేశ్వర ఆలయం నుండి ఫసల్వాది విద్యాపీఠం వరకు నిర్వహించే రామశిలా యాత్రలో భక్తులు సంగారెడ్డి పట్టణ ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని దిగ్విజయం చేయాలని అన్నారు. డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి విద్యాపీఠం సహాధ్యక్షులు ప్రశాంత్ కుమార్, సభ్యులు తోపాజీ అనంత్ కిషన్.
రామాయణి పిలచిన రాణి రామాయణి పిలచిన రాణి రామ రామ
రామ రామ జయ రామ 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 రఘురామ
రామ రామ జయ రామ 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 రఘురామ రామ
రామ రామ జయ రామ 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 రఘురామ రామ
రామ రామ జయ రామ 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 రఘురామ రామ
రామ రామ జయ రామ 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 రఘురామ
రామ రామ జయ రామ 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 రఘురామ రామ
రామ రామ జయ రామ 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 రఘురామ రామ
రామ రామ జయ రామ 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 రఘురామ
రామ రామ జయ రామ రామ రామ
రామ రామ రామ
రామ రామ జయ రామ రామ
రామ రామ జయ రామ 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 రఘురామ రామ.
రామ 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 జయ రామ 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 రఘురామ రామ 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 జయ రామ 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 రఘురామ. జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, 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 శ్రీరామ్ జయ.
సిద్ధాంతవధూత చింతన శ్రీ గురుదేవదత్త. శ్రీ గురుభ్యో నమో నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యై నమః. శ్రీపాదవల్లభా నరసింహ సరస్వతి శ్రీ గురుదత్తాత్రేయాయ నమః. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయేత్ సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం సంగారెడ్డి అనేక ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక సేవా కార్యక్రమాలను నిరంతరం నిర్వహిస్తూ యావత్ ప్రపంచములోనే అత్యంత గొప్పదైనటువంటి మహామేరు నిర్మాణాన్ని ప్రారంభం చేసి ఉన్నది. గత 8 సంవత్సరాల క్రితం ప్రారంభమైనటువంటి ఈ మహానిర్మాణంలో ఆధారం బేస్ మట్టం 8 లక్షల టన్నుల శిలల చేత పూర్తి చేసి ఉన్నాం. ఈ మహామేరు పంచాయతన దేవాలయం నిర్మాణ పద్ధతిలో జరుగుతూ ఉంది. పంచాయతనంలో గణపతి, అమ్మవారు, విష్ణువు, సూర్యుడు, మధ్యలో ఈశ్వరుడు. ఇది అద్వైత సిద్ధాంతం నందు శంకర భగవత్పాదుల వారు ప్రతిపాదించినటువంటి పంచాయతన పద్ధతి. అందులో ఈశాన్యంలో విష్ణుస్వరూపకంగా రాముణ్ణి, ఆశ్రమం యొక్క క్షేత్రపాలకుడైనటువంటి రాముణ్ణి, రామ దేవాలయాన్ని సనాతనమైనటువంటి ఒక విశేషమైనటువంటి పద్ధతిలో వేసర అనేటువంటి శిల్ప పద్ధతిలో నిర్మాణం చేస్తూ ఉంది. అందులో అరుదైనటువంటి విగ్రహాన్ని ఏర్పాటు చేస్తూ ఉంది విద్యాపీఠం. మన భారతదేశంలో ఆమూలాగ్రం పరిశోధన చేస్తే పరివార రాముడు, సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సుగ్రీవ అంగద విభీషణ జాంబవంత సహితుడైనటువంటి రాముణ్ణి మొట్టమొదట ఏర్పాటు చేస్తూ ఉంది ఇక్కడ. పరివార రాముణ్ణి దర్శిస్తే మన లోక పరివారమంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. ఈ పరివార రాముణ్ణి ఏకశిలలో, ఒకే శిలలో నిర్మితం చేస్తుంది విద్యాపీఠం. రామచంద్రస్వామి యొక్క అనుగ్రహం చేత 128 టన్నుల బరువున్నటువంటి సుమారు 18 అడుగుల పొడవు, 10 అడుగుల ఎత్తు, 8 అడుగుల మందం కలిగినటువంటి ఏకశిల లభ్యమై ఉన్నది. దానిలో అతి సుందరంగా సీతాలక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ సుగ్రీవ అంగద విభీషణ జాంబవంత సహితుడైనటువంటి రాముణ్ణి దశావరణ యంత్రంలో నిర్మాణం చేస్తూ తరిస్తూ ఉంది. ఆ మహాశిలాయాత్ర 13వ తేదీ నుండి ప్రారంభం కాబోతూ ఉంది. యాత్ర కేఎస్ఆర్ గ్రానైట్స్ కొండాయపాలెం, ప్రకాశం జిల్లాలో ఈ అరుదైనటువంటి శిల లభించి ఉన్నది. అక్కడి నుండి ఇక్కడ వరకు యాత్ర జరుగుతుంది ఆశ్రమం వరకు. 16వ తేదీ ఉదయం సంగారెడ్డి చేరుకోబోతూ ఉంది. 16వ తేదీ మధ్యాహ్నం నుండి మహాయాత్ర సుమారు లక్షల మంది భక్తజనుల చేత కోట్ల రామనామం ఉచ్చరిస్తూ, 13 కోట్ల రామనామాన్ని ఉచ్చరిస్తూ సాంప్రదాయ వార్కరీ భజనల చేత, నాట్యము చేత, నృత్యము చేత, వాద్యము చేత, కోలాటాల చేత, చెక్క భజనలు, ప్రదర్శనలు అన్నిటి యొక్క మేళవింపుతో జరిగేటువంటి ఈ మహాయాత్రలో పాల్గొనడము, ఒక్కొక్క అడుగు వేయడము ఒక్కొక్క అశ్వమేధముతో సరిసమానమైనటువంటి ఫలితం. కాబట్టి భక్తులంతా కూడా విచ్చేసి ఈ మహా రామయజ్ఞంలో పాల్గొని రామనామాన్ని జపించి ఆ కొన్ని వందల అడుగులు వేసి వందల అశ్వమేధ యాగంతో సరిసమానమైనటువంటి ఫలితాన్ని పొందవలసిందిగా, అరుదుగా లభించేటువంటి ఈ మహాభాగ్యంలో తప్పక విచ్చేసి తరించవలసిందిగా ఆహ్వానిస్తూ ఆశీర్వదిస్తూ హర నమః పార్వతీపతే హర హర మహాదేవ హర.
స్వామి మీరు ఇలా ఎలా పెద్దామని ఎలా అనిపించింది మీకు అసలు?
అది భగవత్ సంకల్పం, ఆలోచన.
ఆలోచన ప్రతి ఒక్క కార్యక్రమాలు బాగా చేస్తారు. జ్యోతివాస్తు విద్యాపీఠంలో మీరు చాలా నర్మదా పుష్కరాలు కూడా చేశారు, చాలా బాగా చేస్తారు. భక్తులకు ఇంకేమన్నా చెప్పాలనుకుంటే చెప్పు.
భక్తులందరూ భక్తి శ్రద్ధలతో కార్యక్రమాలలో పాల్గొనాలి. ఈ రోజులలో భక్తి అంటే ఎట్లా అయిపోయింది అని అంటే అదేదో ఆడంబరం అయిపోయింది. ఇంక అందుకనే ఇక్కడ అత్యంత భక్తి శ్రద్ధల చేత దృఢమైనటువంటి నమ్మకం చేత ఈశ్వరుణ్ణి పూజించేటువంటి విధానాన్ని విద్యాపీఠం కొనసాగిస్తూ ఉంది. అందుకనే అత్యంత అరుదైనటువంటి అంటే ఈ విషయాలన్నీ కూడా సంగ్రహణం చేసి అన్ని గ్రంథాలలో ఉంటాయి, ఇవి ఏమీ కొత్తవి కావు. ఇక్కడ జరుగుతున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా గ్రంథస్థమే, చెప్పినయే చేస్తుంది, ఏదో మనం సృష్టించినవి కావు ఇవన్నీ. చక్కగా ఏదైతే ఉందో శాస్త్రంలో లోకానికి ఈ రోజులలో ఏ విధంగా అందించానో ఆ విధంగా అందించేటువంటి ప్రయత్నం విద్యాపీఠం చేస్తుంది.
సంగారెడ్డి నియోజక ప్రజలకి, పరిసర ప్రాంతంలో ఉన్న అందరికీ, అమ్మలకు, అక్కలకు, అన్నలకు, చెల్లెలు అందరికీ కూడా శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం తరపున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తూ, ఇప్పుడు ఇంతకుముందు చెప్పినట్టు జ్యోతిర్వాస్తు విద్యాపీఠ వ్యవస్థాపకుడు అయినటువంటి డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారి ఆదేశాల మేరకి, వారి యొక్క సూచన మేరకి ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయబడ్డది. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇంతకుముందు వారు చెప్పినట్టు వారు ప్రశాంత్ గారు విద్యాపీఠం యొక్క ముఖ్యమైన ఈ విద్యాపీఠ, ఈ జ్యోతిర్వాస్తు విద్యాపీఠానికి సహాధ్యక్షుడిగా వారు వ్యవహరిస్తున్నారు. సేవకునిగా మీ అందరికీ నేను చెప్పబోయేది ఏంటంటే, సంగారెడ్డి పట్టణంలో కని విని ఎరుగనటి రీతిగా సుమారు చెప్పలేనంత జనం, అంటే 5,000 మంది అని చెప్పారు, ఇంతకు ఎక్కువ మంది కూడా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మీతో మాకు విన్నపం ఏంటంటే, ఈ యొక్క విగ్రహ ప్రతిష్టాపన జరిగే కార్యక్రమానికి అక్కడి నుంచి ఏకశిలా రౌతు రాబోతుంది. దానిలో రాముడు, లక్ష్మణుడు, సీత, ఆంజనేయ స్వామి ఎలాగే ఉంటుంది కాబట్టి, కానీ దీనికి భిన్నంగా ఎక్కడ ఈ భారతదేశంలో ఎక్కడ విధంగా భరత శతఘ్నులు, అలాగే వాల్మీకి, అలాగే జాంబవంతుడు, అంగదుడు, ఇట్లా రాముని యొక్క పరివారంతో ఈ విగ్రహం చెక్కబోతున్నాడు. కాబట్టి అక్కడి నుంచి శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం వ్యవస్థాపకుడైన డాక్టర్ మహేశ్వర శర్మ సిద్ధాంతి గారితో పాటు 50 మంది భక్తజనులు అక్కడి నుంచి ఎక్కడైతే ఈ విగ్రహం చెప్తారో ఆ శిల తీసుకొని వస్తున్నారు. ఏ ఊరది? కొండయ్యపాలెం నుంచి మొన్న ప్రకాశం జిల్లా మొన్న సాయంత్రం బయలుదేరడం జరిగింది.
ప్రకాశం జిల్లా.
ఇప్పుడు దానికి సంబంధించిన యొక్క మొత్తం మీకు ఫోటోలతో పాటు స్వామివారు తీసుకొచ్చే విధం అక్కడ భజన సంకీర్తనతో తీసుకొని వస్తున్నాం. కాబట్టి ఈ శిలను చూడటానికి, ఈ విగ్రహాన్ని చూడటానికి మీరందరూ కూడా, విగ్రహం కాలేదు అయినా ఈ ఏకశిలను తీసుకొని వస్తున్నాం. దాని దర్శనం నిమిత్తమై మీ అందరినీ రమ్మంటున్నాం. ఈ భజనలు ఆధ్యాత్మికంగా ఇటువంటి భజనలు ఇంతవరకు సంగారెడ్డిలో ఎక్కడ చేయలేదు. రకరకాల ఆధ్యాత్మిక భజనలు, చెక్క భజనలు అయితేనేమి, పండరైపూర్ నుంచి మహారాష్ట్ర వాళ్ళు అయితేనేమి, రకరకాల భజనలతో తీసుకొని వస్తున్నాం. ఈ ఊరేగింపులు తీసుకొస్తున్నాం. కాబట్టి భక్తజనులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చేసి కార్యక్రమాన్ని విజయవంతం చేసి రాముని, సీతారామచంద్రునికి కృపకు పాత్రలు కావాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన జ్యోతిర్వాస్తు విద్యాపీఠానికి సదా రుణపడి ఉంటానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. సంగారెడ్డిలో మాత్రం అమ్మలు అక్కలందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి మధ్యాహ్నం 3 గంటల నుంచి పిఎస్ఆర్ గార్డెన్ పోతిరెడ్డిపల్లి చౌరస్తా సంగమేశ్వర గుడి నుంచి బయలుదేరి సాయంత్రం 7:40 8 గంటల వరకు ఆశ్రమానికి, ఫసల్వాద ఆశ్రమానికి వస్తుంది. కాబట్టి ఈ మధ్యలో ఎక్కడైనా అమ్మ స్వామి దర్శనం చేసుకొని ఆఖరి వారు ఉన్నవారికి అందరికీ కూడా స్వామివారి యొక్క భోజన సదుపాయము, స్వామి ప్రసాదం ఉంటుంది. కాబట్టి కార్యక్రమం పాల్గొని ప్రసాదం తీసుకొని కృపకు పాత్రలు కావాలని చెప్పి కోరుకుంటున్నాం. జై గురుదత్త.
శ్రీనివాస విద్యాపీఠం ఆధ్యాత్మిక, ధార్మిక, సామాజిక సేవా సంస్థ సంగారెడ్డి పట్టణంలో ఆధ్యాత్మిక కేంద్రంగా శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం ఆశ్రమాన్ని నెలకొల్పి ఆ ఆశ్రమంలో ఒక మహోన్నతమైన దేవాలయాన్ని నిర్మితం చేస్తుంది. శ్రీ కైలాస ప్రస్తార మహామేరు పంచముఖ ఉమామహేశ్వర స్వామి దేవాలయం. ఈ దేవాలయం పంచాయతన దేవాలయంగా, అనగా నాలుగు వైపున నాలుగు ఉపాలయాలతో మధ్యలో ఉమామహేశ్వర స్వామి దేవాలయంతో పూర్తి ప్రాకృతిక పదార్థాలతో నిర్మిస్తున్న ఈ దేవాలయంలో ఈశాన్య భాగంలో ఆశ్రమానికి క్షేత్రపాలకుడిగా నవాయతన శ్రీ సీతారామచంద్రమూర్తిని స్థాపించడం జరుగుతుంది. ఈ నవాయతన శ్రీ సీతారామచంద్రమూర్తి స్థాపన నిమిత్తమై 16వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 1 గంట నుండి సాయంత్రం రాత్రి 8 గంటల వరకు పోతిరెడ్డిపల్లి శివాలయం సంగమేశ్వరాలయం నుండి ఆశ్రమం ఫసల్వాది యొక్క ఆశ్రమం వరకు శ్రీ నవా స్థాపన చేయడం జరుగుతుంది. కాబట్టి అందులో మళ్ళీ మహిళలు 1000 మంది మహిళలు అభిషేక ద్రవ్యాలతో, అభిషేక కలశాలతో 1000 మంది, సుమారుగా 5000 పైచిలుకు జనంతో ఈ భారీ యాత్ర కొనసాగుతుంది. కాబట్టి 13,000 కోట్ల రామనామ సంకీర్తన సంకల్పయుతంగా ఈ యాత్ర కొనసాగడం చేత ఇటువంటి భవ్యమైన దివ్యమైన యాత్రలో పాల్గొని మన జన్మను సార్థకం చేసుకునే ఒక మహద్ అవకాశాన్ని కల్పించింది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. కాబట్టి దీనికి అనేక ప్రాంతాల నుండి అనేకమైన జనాలు అశేషమైన సంఖ్యలో రాబోతున్నారు. కాబట్టి సంగారెడ్డి మరియు సంగారెడ్డి పట్టణ పరిసర ప్రాంతాల గ్రామాల ప్రజలందరినీ కూడా ఈ పత్రికాముఖంగా, మీడియా ముఖంగా అందరికీ శుభాహ్వానం పలుకుతుంది శ్రీ జ్యోతిర్వాస్తు విద్యాపీఠం. రామశిలాయాత్రలో పాల్గొనండి, జన్మను చరితార్థం చేసుకోండి. జై గురుదత్త.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!